హాయ్ అందరికీ, welcome back to my channel Mihikas Happy World. మన వీడియోస్ కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఏం చేయాలో తెలుసుగా, లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఓకే, ఇక వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈరోజు ఏంటంటే వీడియో, నేనైతే హెయిర్ గ్రోత్ కోసం మంచి ఆయిల్ అయితే ప్రిపేర్ చేశానండి. హోమ్ మేడ్ ఆయిలే కాబట్టి మనం ఏం టెన్షన్ లేకుండా అయితే యూజ్ చేయొచ్చు. అది ఎలా చేయాలో చూసేద్దాం. నేనైతే ఫస్ట్ అయితే ఒక గిన్నెలో ప్యూర్ కోకోనట్ ఆయిల్ అయితే తీసుకున్నానండి. దాని తర్వాత వచ్చేసి మందారం పూలు ఉంటాయి కదా, అవి తీసుకున్నాను. నెక్స్ట్ తర్వాత మందార ఆకులు కూడా తీసుకున్నాను. ఇవి హెయిర్ గ్రోత్కి చాలా బాగుంటుంది. దాని తర్వాత కొంచెం కరివేపాకు ఉంటే వేసుకున్నాను. ఇది ఇవన్నీ కూడా మన ఇంట్లోనే దొరుకుతాయి కాబట్టి మనమైతే టెన్షన్ లేకుండా యూజ్ చేసుకోవచ్చు అండి. ఇందులో ఎలాంటి కెమికల్ లేదు కాబట్టి ఏ ఏజ్ వాళ్ళైనా యూజ్ చేయొచ్చు. తర్వాత వచ్చేసి కొంచెం గోరింటాకు అయితే వేసుకున్నాను. నార్మల్గా అయితే అందరూ గోరింటాకు మిక్సీలో పట్టుకొని హెయిర్కి అయితే హెన్నాలా పెట్టుకుంటారు. అలా కాదండి, ఆయిల్లో కూడా యూజ్ చేయండి, రిజల్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఈ ఆయిల్ ప్రిపేర్ చేసుకుంటున్నా, ఎందుకంటే నాకు మేము రూమ్ చేంజ్ అయ్యాక నాకైతే కొంచెం హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అయ్యిందండి. నాకేం పెద్ద హెయిర్ అయితే వచ్చేయాలని అయితే ఏం వాడట్లేను, ఉన్నదే కొంచెం మంచిగా ఉంచుకోవాలనేసి అయితే ఇదైతే ప్రిపేర్ చేసుకుంటున్నా. దాంట్లో వచ్చేసి కొంచెం కలబంద కూడా మిక్స్ చేసుకోండి అండ్ మెంతులు కూడా వేసుకోండి. మీ దగ్గర కనుక ఉసిరికాయలు ఉంటే అవి కూడా వేసుకోండి. నేనైతే ఇక్కడ పెద్దగా ఆనియన్స్ అయితే కట్ చేసి అయితే వేసుకున్నా. కొంచెం సాంబార్లో వేసే చిన్న ఆనియన్స్ ఉంటే చూసారా, కావాలంటే మీరు అది కూడా యూజ్ చేయొచ్చండి. ఎందుకంటే ఎక్కువైతే అదే వాడతారు. నార్మల్గా నా దగ్గర లేవు కాబట్టి నేను ఏముంటే అవైతే వాడేస్తున్నాను. నా దగ్గర అయితే మెంతులు చాలా తక్కువే ఉన్నాయండి, నేను అందుకే కొంచెం వేసుకున్నా. మీరు కొంచెం అయితే ఎక్కువ వేసుకోండి. అండ్ మీ దగ్గర అయితే ప్యూర్ ఆయిలే తీసుకోండి, కోకోనట్ ఆయిల్ అయినా అవసరం లేదు. మీ హెయిర్కి ఏది పడుతుందో అదైతే తీసుకోండి. ఏదైనా కూడా కెమికల్ లేనిదైతే తీసుకోవడం అయితే చాలా బెటరు నాకు తెలుసు. ఎందుకంటే మనం ఇంత ప్రిపేర్ చేస్తున్నాం కదా, ఆయిల్ అనేది కెమికల్ ఉన్న ఆయిల్ అయితే మళ్ళీ ఎంత ప్రిపేర్ చేసి కూడా వేస్ట్ అయిపోతుంది. ఇంక ఇవన్నీ కూడా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఇంకొక మాట మర్చిపోయా చెప్పడం, ఫస్టే మనం ఆయిల్ అయితే వేడి చేయొద్దు. అన్నీ వేసుకున్నాక అన్నీ మంచిగా కలుపుకున్నాకైతే గ్యాస్ పైన అయితే పెట్టుకోవాలి. మీకు జస్ట్ నేను చూపించడం కోసం అనేసి అలా పెట్టాను, ఓకేనా? మీరైతే అలా చేయండి. అండ్ ఈ ఆయిల్ వచ్చేసి మనకైతే హెయిర్ గ్రోత్ బాగుంటుంది, నెక్స్ట్ డాండ్రఫ్ అనేది రిమూవ్ అవుతుందండి. ఇది చాలా వరకు అందరికీ తెలిసిన ఆయిలేనండి. బట్ నేనేంటంటే నా కోసం చేసుకుంటున్నా కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక చేసుకుంటారనేసి అయితే వీడియో అయితే పెడుతున్నాను. మనకి ఇప్పుడు ఉండేది ఏంటంటే ప్యూర్ అనేది ఎవరు యూజ్ చేయట్లేదండి, తెలిసినా కూడా వాడట్లేదు. మనం ఎక్కువ బయట దొరికేవే చాలా వరకు యూజ్ చేస్తున్నారు. ప్లీజ్ దయచేసి అయితే అలాగా వాడకండి. ఎందుకంటే ఇప్పుడున్న పొల్యూషన్కి అయితే హెయిర్ అయితే చాలా హెయిర్ ఫాల్ అయితే అవుతుందండి మాకైతే. ఎందుకంటే మేము ఉండేది హైదరాబాద్లో అండ్ ఒకటే రూమ్లో అయితే ఉండం కదా, రూమ్ షిఫ్ట్ అవుతూ ఉంటున్నాం. సో దానివల్ల కూడా అవుతూ ఉంటుంది. ఇక నేనైతే ఫిక్స్ అయిపోయాను. నాకైతే హెయిర్ అయితే అంత ఏం ఇష్టం ఉండదు సీరియస్లీ చెప్పాలంటే. ఎందుకంటే నేను ఎప్పటికప్పుడు హెయిర్ కట్ అనేది చేపించేసుకుంటా.
ఓకే, ఒకవేళ ఇప్పుడు హెయిర్ ఊడిపోతుంది కాబట్టి ఇది అయినా కొంచెం మంచిగా ఉన్నదే మనం మంచిగా ఉంచుకుందాం అనేసి అయితే నేనైతే ఫిక్స్ అయ్యాను. దీంట్లో వచ్చేసి ప్యూర్ క్యాస్టర్ ఆయిల్ అనేది యూజ్ చేయడం అస్సలు మర్చిపోకండి. ఇది లేకపోతే ఆయిల్ ప్రిపేర్ చేయడం మానేయండి. నిజంగా ఆయిల్ తీసుకొచ్చుకున్నాక ఇది అయితే ప్రిపేర్ చేయండి. ఎందుకంటే క్యాస్టర్ ఆయిల్ వల్ల మనకి హెయిర్ అనేది వైట్ హెయిర్స్ రాకుండా ఉంటుంది. మెయిన్ థింగ్ వచ్చేసి నేనైతే ఇక్కడ చేసిన తప్పు ఏంటంటే ఆయిల్ ఆయిల్ మధ్యలో వేసేసానండి, అది పొంగిపోతుంది. మీరైతే మంచిగా ఇవన్నీ కూడా అందులో మిక్స్ అయ్యాక అన్నీ కూడా బాగా బ్లాక్ కలర్లో రావాలండి, వేడి అయ్యి అయ్యి. అప్పుడు లాస్ట్లో క్యాస్టర్ ఆయిల్ అనేది వేసుకొని, నాకైతే మా అమ్మ తర్వాత చెప్పింది మధ్యలోనే వేస్తే పొంగిపోతుంది అనేసి. ఇంకా ఫైనల్గా ఆయిల్ అయితే తయారైపోయిందండి. చూసారా, కలర్ అయితే ఇలా రావాలండి. ఇలా వచ్చే వరకు అయితే మీరు దాన్ని మంచిగా మరిగిస్తూ ఉండండి కలుపుకుంటూ. అసలు కలపాల్సిన అవసరం లేదు, నేను చేసిన తప్పు ఏంటంటే క్యాస్టర్ ఆయిల్ వేసేసా కదా, దానివల్ల పొంగు పొంగిపోతూ ఉంటుంది, అందుకనేసి కలుపుతూ ఉన్న తర్వాత వచ్చేసి ఒక క్లాత్ అంటే కర్చీప్ ఏమైనా తీసుకొని గిన్నెలో పెట్టుకొని ఇలా వడగట్టుకోండి. మంచిగా మనం ఇలా పెట్టుకున్నాక ఒక జార్స్లోకి ఎందులోకైనా తీసుకొని అయితే స్టోర్ చేసుకోండి. ఇది వచ్చేసి హెడ్ బాత్ చేసే ముందైనా పెట్టుకోవచ్చు, లేకపోతే ఒకవేళ మీరు ఇంట్లోనే ఉంటున్నారు, ఓకే ఆనియన్ స్మెల్ వస్తుంది పర్వాలేదు అనుకుంటే కనుక టూ త్రీ డేస్ కూడా ఉంచుకోవచ్చండి. ఇది కొంచెం పెట్టుకునేటప్పుడు హీట్ చేసి పెట్టుకొని మంచిగా మసాజ్ చేసుకోండి. హెయిర్ అనేది గ్రోత్ ఎలా ఉంటుందో మీరు ఒకసారి అబ్జర్వ్ చేయండి. రెండు మూడు సార్లు పెట్టేస్తే మాత్రం రాదండి, అట్లీస్ట్ ఒక త్రీ మంత్స్ అయినా కూడా యూజ్ చేయాలి. యూజ్ చేస్తేనే కదా మనకి డ్యామేజ్ ఉన్న హెయిర్ అంతా పోయి కొత్త హెయిర్ అనేది వస్తుంది గాయస్. కంపల్సరీ ఇదైతే యూజ్ చేయండి, రిజల్ట్ అయితే చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మా పాపకు కూడా నేను యూజ్ చేద్దాం అనుకుంటున్నా, ఎందుకంటే త్రీ ఇయర్స్ కదా, ఇక ఏం టెన్షన్ లేదు. చిన్న పిల్లలకైతే యూజ్ చేయాలా వద్దని కొంచెం టెన్షన్ అయితే పడతాం. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. బాయ్ అండి.